ప్రముఖ హీరోయిన్ సమంత తిరిగి వివాహ బంధంలోకి అడుగుపెట్టినట్లు సమాచారం. సోమవారం తెల్లవారుజామున కోయంబత్తూర్లోని ఈషా యోగా సెంటర్లో కేవలం 30 మంది బంధువుల సమక్షంలో హీరోయిన్ సమంత, దర్శకుడు రాజ్ పెళ్లి జరిగినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వార్తలను ఈ సోషల్ మీడియా వేదికగా అధికారికంగా ప్రకటించనున్నారు. కాగా గతంలో ప్రముఖ హీరో నాగ చైతన్యను 2017 అక్టోబర్లో వివాహం చేసుకున్న సమంత 2021లో విడాకులు తీసుకుంది. అప్పట్లో ఈ అంశం తీవ్ర చర్చకు కూడా దారితీసింది. డైరెక్టర్ రాజుకు కూడా సమంతతో ఇది రెండో వివాహమే. 2015లో శ్యామాలి దేవితో రాజు నిడమోరుకు వివాహం జరిగింది. కాగా వారిద్దరూ అధికారికంగా విడాకులు తీసుకున్నట్లు సమాచారం లేదు. గత కొంతకాలంగా సమంత, రాజు నిడుమోరు డేటింగ్లో ఉన్నారు. తాజాగా వారు వివాహ జీవితంలోకి అడుగుపెట్టారు. వీరిద్దరూ వివాహం చేసుకున్నట్లు రాజు నిడుమోరు మాజీ భార్య శ్యామాలినే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తెగించిన వాళ్ల పనులు దానికి తగ్గట్టే ఉంటాయని శ్యామాలి ఆ పోస్ట్లో పేర్కొన్నారు. సమంత సమయం దొరికినప్పుడల్లా ఈషా ఫౌండేషన్ వెళ్తూ ఉంటుంది. ఆ ప్రదేశంతో సమంతకు ప్రత్యేకమైన అనుబంధం ఉండటంతో సమంత అక్కడే తన వివాహం చేసుకుని ఉంటుందని వార్తలు వస్తున్నాయి. సమంత బాలీవుడ్ డైరెక్టర్ రాజు నిడుమోరు గత కొంతకాలంగా డేటింగ్ లో ఉన్నట్లు ఇటీవల సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఇటీవల సమంత కూడా తనతో కలిసి ఉన్న ఫోటోను పోస్ట్ చేయడంతో ఆ వార్తలకు మరింత బలం చేకూరింది. తాజాగా రాజు నిడమోరుతో వివాహం అయిందని సమాచారం. దానికి సంబంధించి సాయంత్రం సమంత అధికారికంగా వెల్లడించనున్నట్లు కూడా ప్రస్తుతం వార్తలు అందుతున్నాయి. The family man season 2 Citadel Honey బన్నీలో సమంత నటిస్తున్న సమయంలో రాజుతో సమంతకు స్నేహం ఏర్పడింది. సమంత నిర్మించిన శుభం చిత్రానికి రాజు నిడుమోరు క్రియేటివ్ ప్రొడ్యూసర్గా కూడా పనిచేశారు. ఆ సమయంలో వారు తీసుకున్న చిత్రాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. ఇక ప్రస్తుతం వారిద్దరూ పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వస్తుండటంతో అభిమానులు, నెటిజన్లు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.